నమస్తే. ప్రవాస భారతీయుల హక్కులు సంక్షేమ వేదిక తరపున ఈరోజు ఆర్మూర్లో నిర్వహిస్తున్నటువంటి ప్రెస్ మీట్లో భాగంగా ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము గత పార్లమెంటు, అంతకంటే ముందు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసము నిన్నటి రోజున ఒక జీవో రెండు వందల ఐదు నంబర్ జీవోను విడుదల చేయడం జరిగింది. ఈ జీవోలో ఏముందంటే ముఖ్యంగా గల్ఫ్ కార్మికులు కోరుతున్నటువంటి దాదాపు తొంభై శాతం డిమాండ్లను పక్కకు పెట్టి కేవలము ఏడు దేశాలు, గల్ఫ్ దేశాలు అయినటువంటి ఏడు దేశాలలో బహ్రైన్, కువైట్, సౌదీ అరేబియా, మరి ఓమన్, అదేవిధంగా దుబాయ్, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, ఇట్లా ఏడు దేశాలు మాత్రమే అక్కడ ఉన్నటువంటి కార్మికులకు మాత్రమే వర్తించే విధంగా జీవో వేయడం, అదేవిధంగా వారి పిల్లలకు ఇక్కడ రెసిడెన్షియల్ స్కూళ్ళలో ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి రెండే అంశాలు దాంట్లో పెట్టి మిగతా ఏదైతే పద్దెనిమిది దేశాలు గల్ఫ్ దేశాలు వాస్తవంగా మలేషియా, థాయిలాండ్, ఇండోనేషియా, లిబియా, మరి ఇట్లా దాదాపు పద్దెనిమిది దేశాలను కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈసీఆర్ కంట్రీలు అంటే ఎమిగ్రేషన్ చెక్ రిక్వైర్డ్, తప్పనిసరిగా ఆ దేశాలకు ఎవరన్నా పోవాలంటే ఎమిగ్రేషన్ చెక్ చేసుకొని వెళ్ళాలి. అంటే వాళ్ళు అవి కూడా గల్ఫ్ దేశాలుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించినటువంటి దేశాలు. మరి ఆ దేశాలకు పోయే లక్షలాది మందికి మిగతా ఏదైతే ఏడు దేశాలకు మాత్రమే ఇచ్చి మిగతా పదకొండు దేశాలకు పోయే వాళ్ళను విస్మరించడం, అదేవిధంగా ఇక్కడ ఏజెంట్లు ఎవరైతే నకిలీ ఏజెంట్లు ఉన్నారో వాళ్ళ మీద చర్యల కోసం ఏ విధమైనటువంటి ప్రస్తావన జీవోలో లేదు. మరి అదేవిధంగా గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, కానీ ఇప్పుడు ప్రస్తుతం కేవలం సలహా మండలి, అది కూడా రాజకీయ నాయకులతో మా నింపి సలహా మండలి మాత్రమే పెట్టి వినతి పత్రాలు స్వీకరించడానికి ప్రగతి భవన్లో ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ఆ జీవోలో పేర్కోవడం మేము ప్రవాస భారతీయుల హక్కులు సంక్షేమ వేదిక తరపున మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే గల్ఫ్ కార్మికులు పెట్టుకున్నటువంటి ఆశల మీద నీళ్లు చల్లుతూ, తర్వాత గల్ఫ్ నుంచి తిరిగి వచ్చి ఇక్కడ మరి అనేక కష్టాలు అప్పులలో ఉన్నటువంటి వాళ్ళ ప్రస్తావన కూడా ఆ జీవోలు లేదు. కాబట్టి ఇవన్నీ సమగ్రమైనటువంటి ఎన్ఆర్ఐ పాలసీ, అదేవిధంగా గల్ఫ్ సంక్షేమ బోర్డు, ఆ బోర్డుకు ఆయా దేశాలలో పనిచేస్తున్నటువంటి మరి కార్మిక సంఘాల నాయకులను, మరి అదేవిధంగా ఐఏఎస్ అధికారులు, మరి ఇక్కడ ఒక చట్టబద్ధమైనటువంటి బోర్డు ఏర్పాటు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా గత బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఇప్పుడు మరి ఏ విధంగా కంపెన్సేషన్ ఇస్తారు? కాబట్టి వెయ్యి కోట్ల రూపాయలు ఈ గల్ఫ్ సంక్షేమ నిధిని వెంటనే విడుదల చేయాలి. మీరు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాల్సిందిగా మేము ప్రవాస భారతీయుల హక్కుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో త్వరలో గవర్నర్ గారిని కలిసి, తెలంగాణ రాష్ట్ర గవర్నర్కు వారి ద్వారా ప్ర- రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా Migrants Rights and Welfare Forum చేపడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఒక నిపుణులతో కూడినటువంటి కమిటీని ఈ సలహా మండలిలో, మరి ఇప్పుడున్నటువంటి దాంట్లో అంతా రాజకీయ నాయకులనే చేర్చారు. నిపుణులను, గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘ నాయకులను, ఇక్కడ గల్ఫ్ కోసం పనిచేస్తున్నటువంటి సంఘాల సభ్యులను కూడా చేర్చి సమగ్రమైనటువంటి విధానాన్ని రూపొందించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నా. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము మరి గల్ఫ్ కార్మికుల కోసం ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.